తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రజలకు మేలు చేకూర్చేలా లేనందున, అందులోనూ మెతుకుసీమ మెదక్ జిల్లా ప్రాంతానికి నిధులు కేటాయించకపోవడంతో భారతీయ జనతా పార్టీ నర్సాపూర్ శాఖ తరపున రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్ వారి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన దిగారు. తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా వెనుకబడిన ప్రాంతం కాబట్టి, అందులోనూ మెదక్ జిల్లా చాలా ఉద్యోగంలో నిరుద్యోగంలో వెనుకబడినందున తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాకు అన్యాయం చేకూర్చేలా రాష్ట్ర బడ్జెట్ ఉందని వారు అన్నారు.
ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. ఇదే మీ బడ్జెట్, ఇదే మీ బడ్జెట్, ఇదే మీ బడ్జెట్, ఇదే మీ బడ్జెట్.